భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 వివరణ. భారత రాజ్యాంగంలోని 16వ భాగంలో పొందుపరచబడిన ఆర్టికల్ 340 సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతులు ఎదుర్కొంటున్న నిర్మాణాత్మక అసమానతలను పరిష్కరించడంలో దేశం యొక్క నిబద్ధతను వ్యక్తపరుస్తుంది. ఈ ఆర్టికల్ భారత రాష్ట్రపతికి ఈ సమూహాల పరిస్థితులను పరిశోధించడానికి మరియు వారి సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి చర్యలను సిఫార్సు చేయడానికి ఒక కమిషన్ను నియమించడానికి అధికారం ఇస్తుంది. న్యాయం, సమానత్వం మరియు సమ్మిళిత వృద్ధి యొక్క ప్రాథమిక ఆదర్శాలపై నిర్మించబడిన ఆర్టికల్ 340 నిశ్చయాత్మక విధానాలను రూపొందించడంలో మరియు సామాజిక న్యాయాన్ని నిర్ధారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. రాజ్యాంగ నిబంధనలు మరియు ఉద్దేశం. ఆర్టికల్ 340(1) వెనుకబడిన తరగతుల పరిస్థితులను అంచనా వేయడానికి తగిన సభ్యులతో కూడిన కమిషన్ను నియమించే అధికారాన్ని రాష్ట్రపతికి అందిస్తుంది. ఈ దర్యాప్తు పరిధి ఈ సమూహాల సామాజిక, ఆర్థిక మరియు విద్యా వెనుకబాటుతనాన్ని గుర్తించడం మాత్రమే కాకుండా వారు నివసిస్తున్న ఇబ్బందులను పరిశీలించడం వరకు విస్తరించింది. ఈ నిబంధన సమగ్ర విధానాన్ని నొక్కి చెబుతుంది. ఇది భారతదేశం అంతటా వెనుకబడిన తరగతులు అనుభవించే బహుముఖ లేమిని సంగ్రహిస్తుంది. ఈ ఇబ్బందులను తగ్గించడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవలసిన చర్యలను కమిషన్ సిఫార్సు చేస్తుందని భావిస్తున్నారు. ఇటువంటి సలహాలలో శాసన, పరిపాలన, ఆర్థిక లేదా సామాజిక జోక్యాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ ఆర్టికల్ కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాల్సిన గ్రాంట్లపై సిఫార్సులు మరియు వాటికి జోడించిన షరతులను కూడా అనుమతిస్తుంది. అందువల్ల ఈ నిబంధన సమస్యల నిర్ధారణ మాత్రమే కాకుండా పరిష్కార మార్గదర్శకత్వాన్ని కూడా నిర్ధారిస్తుంది. విధాన రూపకల్పనలో దాని కీలక పాత్రను స్థిరపరుస్తుంది. విధానపరమైన చట్రం. ఆర్టికల్ ప్రకారం కమిషన్ను సృష్టించే రాష్ట్రపతి ఆదేశం దాని విధానపరమైన మార్గదర్శకాలను కలిగి ఉండాలి. ఇది కమిషన్ పారదర్శకత, సమగ్రత మరియు రాజ్యాంగ ఉద్దేశ్యానికి కట్టుబడి పనిచేస్తుందని నిర్ధారిస్తుంది. దాని పనితీరు పద్ధతిగా, వాస్తవాధారితంగా మరియు సామాజిక న్యాయం సాధనకు అనుగుణంగా ఉండాలి. నివేదిక మరియు జవాబుదారీతనం. ఆర్టికల్ 340(2 ప్రకారం నియమించబడిన కమిషన్ తన ఫలితాలను వ్యక్తీకరిస్తూ మరియు ఆచరణీయ సిఫార్సులను సూచిస్తూ రాష్ట్రపతికి నివేదికను సమర్పించాలి. ఈ నివేదిక క్షుణ్ణంగా క్షేత్ర పరిశోధన మరియు విశ్లేషణను ప్రతిబింబిస్తుంది. వెనుకబడిన తరగతుల సామాజిక ఆర్థిక గతిశీలతను అర్థం చేసుకోవడంలో ఒక పునాది పత్రంగా మారుతుంది.
ఆర్టికల్ 343 అధ్యక్షుడు పార్లమెంటు ఉభయ సభల ముందు నివేదికను ఉంచాలని, దాని సిఫార్సులపై తీసుకున్న చర్యను వివరించే మెమోరాండంను కూడా ఉంచాలని ఆదేశించింది. ఈ దశ రాజ్యాంగ చట్టంలో నిర్మించిన జవాబుదారీ యంత్రాంగాన్ని నొక్కి చెబుతుంది. ఇది ప్రజాస్వామ్య పరిశీలనను నిర్ధారిస్తుంది మరియు కమిషన్ కనుగొన్న వాటిపై చర్య తీసుకోవడానికి శాసనసభను ప్రోత్సహిస్తుంది. సూచనలను చర్చించడం, ఆమోదించడం లేదా సవరించడంలో పార్లమెంటు పాత్ర వెనుకబడిన తరగతుల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో రాజ్యాంగ సంస్థల మధ్య సహకార ప్రయత్నాన్ని ప్రతిబింబిస్తుంది. చారిత్రక ప్రభావం. ఆర్టికల్ 340 యొక్క దరఖాస్తుకు ఒక ముఖ్యమైన ఉదాహరణ 1953లో కాకా కలేల్కర్ అధ్యక్షతన మొదటి వెనుకబడిన తరగతుల కమిషన్ నియామకం. అయితే ఆర్టికల్ 340 యొక్క అత్యంత పర్యవసానంగా 1979లో బి.పి. మండల్ ఆధ్వర్యంలో రెండవ వెనుకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు. మండల్ కమిషన్ నివేదిక ఒక కీలకమైన క్షణంగా మారింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మరియు విద్యా సంస్థలలో ఇతర వెనుకబడిన తరగతుల ఓబీసీలు కోసం 27% రిజర్వేషన్లను సిఫార్సు చేసింది. ఈ సిఫార్సును తరువాత సుప్రీంకోర్టు ఇంద్రసాహ్ని కేసులో 1992 అమలు చేసి సమర్థించింది. ముగింపు. ఆర్టికల్ 340 అనేది చారిత్రాత్మకంగా అణగారిన వర్గాలను ఉద్ధరించడానికి భారతదేశం యొక్క రాజ్యాంగ నిబద్ధతకు నిదర్శనం. కాలానుగుణ అంచనా మరియు దిద్దుబాటు చర్యల కోసం ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ప్రజాస్వామ్య మరియు అభివృద్ధి ప్రక్రియలలో వెనుకబడిన తరగతులు వెనుకబడిపోకుండా చూసుకోవాలి. ఈ ఆర్టికల్ అవకాశం మరియు ఫలితాల సమానత్వం ఆధారంగా సమాజం యొక్క దార్శనికతకు మద్దతు ఇస్తుంది. ఇది ప్రవేశికలో పొందుపరచబడిన సామాజిక న్యాయం యొక్క విస్తృత లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది. దాని నిబంధనల ద్వారా ఆర్టికల్ 340 పరివర్తనాత్మక మార్పుకు ఒక సాధనంగా పనిచేస్తూనే ఉంది. ఇది సమ్మిళిత మరియు సమాన భారతదేశం కోసం లక్ష్య జోక్యాలను అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము 16. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ 340. వెనుకబడిన వర్గముల పరిస్థితులను దర్యాప్తు వెనుకబడిన వర్గముల చేయుటకే ఒక కమిషను నియామకము. 1. భారత రాజ్య క్షేత్రములో సాంఘికమగును, విద్యావిషయకమగును వెనుకబడిన వర్గముల పరిస్థితులను గూర్చియు, వారు అనుభవించు ఇబ్బందులను గూర్చియు దర్యాప్తు చేయుటకు, అట్టి ఇబ్బందులను తొలగించుటకు, వారి పరిస్థితిని మెరుగుపరచుటకు సంఘముచేగాని ఏదేని రాజ్యముచేగాని తీసుకొనబడవలసిన చర్యలను గూర్చియు అందు నిమిత్తము సంఘముచేగాని ఏదేని రాజ్యముచేగాని చేయబడవలసిన అనుదానములను గూర్చియు ఏ షరతులకు అధ్యధీనమై అట్టి అనుదానములు చేయబడవలెనో అట్టి షరతులను గూర్చియు సిఫారసును చేయుటకు తాను సబబని తలచు వ్యక్తులతో కూడిన ఒక కమీషను రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా నియమించవచ్చును మరియు అట్టి కమీషనును నియమించు ఉత్తర్వు ఆ కమీషనుచే అనుసరించబడవలసిన ప్రక్రియను నిర్వచించవలెను. 2. అట్లు నియమించబడిన కమీషను వారికి నిర్దేశింపబడిన విషయములను దర్యాప్తు చేసి వారు కనుగొనినట్టి సంగతులను పొందుపరచు, వారికి యుక్తమని తోచు సిఫారసులను చేయుచు ఒక రిపోర్టును రాష్ట్రపతికి సమర్పించవలెను. 3. రాష్ట్రపతి ఆయనకు అట్లు సమర్పించబడిన రిపోర్టు యొక్క నకల నొకదానిని ఆ రిపోర్టుపై తీసుకుని చర్యలను విశదీకరించు జ్ఞాపనపత్రంతో సహా పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచు ఏర్పాటు చేయించవలెను. The Constitution of India. Part 16. Special Provisions relating to certain classes. Article 340. Appointment of a commission to investigate the conditions of backward classes. 1. The President may by order appoint a commission consisting of such persons as he thinks fit to investigate the conditions of socially and educationally backward classes within the territory of India and the difficulties under which they labor, and to make recommendations as to the steps that should be taken by the Union or any state to remove such difficulties and to improve their condition, and as to the grants that should be made for the purpose by the Union or any state and the conditions subject to which such grants should be made, and the order appointing such commission shall define the procedure to be followed by the commission. 2. A commission so appointed shall investigate the matters referred to them and present to the President a report setting out the facts as found by them and making such recommendations as they think proper. 3. The President shall cause a copy of the report so presented together with a memorandum explaining the action taken thereon to be laid before each House of Parliament.